అంటే ఫోన్ లో చూడాలి.
ఫోన్ అయినా టీవీ అయినా రెండు అయినా ఒకటే.
అవునా అండి, మీరు ఓటీటీ ప్రతి నెల ఓటీటీ
సినిమా
సో
కడతారా అండి?
మేము ఎందుకు కడతాం ఓటీటీ?
మరి ఎట్లా చూస్తారా అండి?
మేము మా సినిమాలు ఎందుకు ఫెయిల్ అయితే మేము ప్రొడ్యూస్ చేస్తాం, మీరు చేస్తారా?
ప్రేమలోకి రా,
ఏంటి?
మేము ఇప్పుడు మేము నటించాము ఒక సినిమాలో, సినిమా కనుక ఫెయిల్ అయితే, సినిమా కనుక ఫ్లాప్ అయితే మేము
ప్రేమలోకి రా బాబు,
మీరు అది
మా హీరోలు ప్రొడ్యూసర్ డబ్బులు రిటర్న్ చేస్తారు.
దగ్గరికి రా.
మీరు చేస్తారా రిటర్న్? అట్లా రిటర్న్ చేసినటువంటి హీరోలు చాలా మంది ఉన్నారు. ప్రొడ్యూసర్లు నష్టపోయాం మేము, సినిమా తీసాము, హీరోని పెట్టుకుని హీరోయిన్ పెట్టుకుని సినిమా తీసాము, మాకు హీరో వల్ల నష్టం జరిగిందని కృంగిపోతున్నటువంటి ప్రొడ్యూసర్లకి సరే ఈ డబ్బులు రిటర్న్ తీసేసుకోండి డైరెక్ట్ వస్తుంది.
అవునండి, ఇప్పుడు డైరెక్ట్ ప్రింట్ చేయట్లేదు కదా అండి, థియేటర్ నుంచి ఓటీటీకి వచ్చినప్పుడే తీస్తున్నాడు అతను.
డైరెక్ట్ గా
అలా తీయడానికి ఏమవుతుంది నీకు? నీకు తీస్తున్నావు, ఏ అధికారంతో తీస్తున్నావు నువ్వు?
అవును, ఎందుకు తీసుకోండి?
ఏ వయసులో తీస్తున్నావు
మిడిల్ క్లాస్ పర్సన్ ఒక ఓటీటీని అఫోర్డ్ చేయలేకపోతే
నువ్వు? అయిపోకుండా చెప్పి నువ్వే వస్తాడు వస్తాడు.
రాలేడా అండి? రాలేడా అండి? రాలేడా అండి?
చాలా మంది వెళ్తున్నారు, 100 మంది చాలా మంది వెళ్తున్నారు టికెట్లు పెట్టుకొని,
ఎవరు వచ్చారండి? లేదా
కాదా?
చాలా మంది వెళ్తున్నారు.
ఏమండి కాదు, ఇలాంటి వాళ్ళందరూ ఐబొమ్మకే సపోర్ట్ చేస్తున్నారు. అతనేమో దేవుడు లాగా రవి కొలుస్తున్నారు.
చేస్తున్నారు. ఇది వయసు, ఇది వయసు,
తెలిసి ఆంటీ 10th అన్న, 10th అన్న, 10th.
నువ్వెందుకు ఐబొమ్మకి సపోర్ట్ చేస్తున్నావు తమ్ముడు?
ఐబొమ్మకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు?
అన్న, ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఓటీటీని అఫోర్డ్ చేయలేకపోతే ఐబొమ్మనే అన్న ముందొచ్చింది.
ఏదో నార్మల్గా ఇబ్బందుల్లో ఉన్నా.
ఏ
లాస్ అవుతున్నా అంటున్నారు కదా.
మేము
ఏమో లాస్ట్ ఓటీటీలోకి వచ్చినప్పుడే కదా అన్న తీసేది, నేను థియేటర్ నుంచి తీసుకోవట్లేదు కదా అన్న.
మేము సినిమా తీసుకొని తీసుకొని
అన్న ఐబొమ్మలో రావట్లేదు అక్క, మూవీ రూల్స్ లో వస్తుంది. మూవీ రూల్స్ లో మూవీ రూల్స్ తప్పు పట్టాను అన్న, పర్లేదు. థియేటర్ ప్రింట్ లాక్కున్నారు ఓకే, ఐబొమ్మ లేదు కదా అట్లా, ఐబొమ్మ అట్లా చేయట్లేదు కదా, ఓటీటీ నుంచే తీస్తుంది, ఏదైనా సరే ఓటీటీ నుంచే తీస్తుంది.
ఉంటామా? మీరు చెప్పండి, ఏమంటారు? యూత్ కి ఇట్లా ఫ్రీగా చూసి చూసి అలవాటు అయిపోయింది.
అదే నేను వయసు ఏంటో సినిమా అంటే
హైట్ ఉన్నా ఆధార్ కార్డు
ఉంటాడు.
మనీ పెట్టి ఈ విధంగా చేస్తున్నారంటారా?
వీడు వయసు పెట్టుకున్నాడు,
అవును అంతే అక్క. కానీ ఆయనకేమన్నా ఆశలు ఉంటాయి అక్క, ఏదో ప్రింట్ తోపేసి వీళ్ళందరికి ఇచ్చేయాలని మనందరికి హెల్ప్ చేస్తుండే అక్క. ఏం మన దగ్గర నుంచి ఏం అమ్మే డేటా తీసుకున్నాడు కానీ ఎవరి దగ్గర అమ్మేసిండా? ఒక మాట ప్రూఫ్స్
కోట్లు గడించాడా? అమ్మకుండానే కోట్లు కోట్లు గడించాడా? అమ్మకుండానే గీతలో ఉండి నివసిస్తున్నావు.
అమ్మా ఇప్పుడు అనుకున్నా రవిని ఏం చేయమంటారు? చంపేస్తారా?
సరైన శిక్ష వేస్తే చాలు.
నువ్వేమంటావు తమ్ముడు?
ఇంకొకటి ఇటువంటి పని చేయకుండా సరైన శిక్ష వేస్తే చాలు.
తమ్ముడు నువ్వేమంటావు?
గవర్నమెంట్ కాకపోతే
అన్న మీరందరు చూసే ఉంటారు కదా ఎప్పుడో ఒకసారి ఐబొమ్మలో, మరి చూసే ఉంటది అన్న, మన ముందు బాగానే ఉంటుంది అందరూ.
iBomma Ravi రిలీజ్ చేయమంటారా?
నేను
ఎందుకంటే కాదన్న పని ఓకే, తప్పే అది అన్న, చూస్ చేసుకుని రాంగ్ పాత్ వే, ఓకే తప్పు, శిక్షించండి పర్లేదు.
ఇప్పుడు వచ్చాడు గారు.
ఆంటీ కూడా చూసే ఉంటది ఏదో ఒక రోజు.
అది పక్క.
నేను టికెట్
మీరుండోళ్ళు అండి, మీరున్నోళ్ళు అవునా అండి? అదే
ఇవాళ కష్టం నేను అయినా
అది రేట్లు
అవును.
కాదు మేడం, రేట్ల వల్ల ఈ సమస్య వచ్చింది కదా, మరి రేట్ల గురించి ఎవరు మాట్లాడు?
100 రూపీస్ బిర్యానీ
కాదు, రేట్ల వలన కాదు, ఐబొమ్మ అనేది రాబట్టే రేట్లు పెంచారు. ఐబొమ్మలు ఇటువంటి రాకపోతే మళ్ళీ రేట్లు దిగుకుంటూ వెనక్కి వెళ్తాయి, మళ్ళీ పెడతాయి,
అట్లా ఏం అవ్వదు, అవ్వదు, అస్సలు అవ్వదు అది.
ఉండవు.
ఇప్పుడు రేట్ల వల్లే ఇదంతా. అవును, రేట్ల వల్లే ఐబొమ్మలకి ఆధారపడుతున్నారు అందరూ.
100 రూపాయల టికెట్ కి హైక్లు ఇస్తున్నారు కదా, మరి దాని గురించి మాట్లాడలే. హైక్లు ఇస్తున్నారు కదా, 1000 రూపాయలు 1000 రూపాయలు టికెట్లు ఎవరు పెడతారా అండి?
1000 రూపాయలు టికెట్ పెట్టి
ఏ మిడిల్ క్లాస్ పర్సన్ పెడతాడు?
మిడిల్ క్లాస్ పెడతారు. 100 రూపాయలతో ఉన్నాయి టికెట్లు
లేదండి చూపానండి.
కూడా 100 రూపాయలు
అంటే ఆయన తెలుసా?
గురించి మాట్లాడుతున్నాం.
అవునండి.
100 రూపాయలు
మెడల్ అండి. ఎవరు చేస్తారండి? 100 రూపాయలు పెట్టి బిర్యానీ తింటారా? 100 రూపాయలు పెట్టి ఓటీటీ తీసుకుంటారా? 100 రూపాయలు పెట్టి బిర్యానీ తింటారా?
అంటే
100 రూపాయలు పెట్టి ఓటీటీ తింటారా?
ఓటీటీ ఏమొస్తుంది?
మరి మీకుందండి అంటే మీరైనా ఓటీటీ చూసిందని.
ఇది ఓటీటీ, దీని ఓటీటీ చూడమని చెబుతున్నా.
మరి అదే అన్న, 100 రూపాయలు పెట్టి సినిమాకి
ఇప్పుడు ఎప్పటికీ
అంటే రేట్లు స్నాక్స్ వల్ల కొంచెం జనాలు ఈ విధంగా.
పోతారా? పిల్లలకి ఏదైనా కొనిపిస్తారా?
తమ్ముడు 100 కోట్లు తీసుకుంటున్నారా?
అమ్మా నువ్వు మూతులు పెట్టకమ్మా, కొన్ని చేసుకు ఆ మూతులు పెట్టు.
దాన్ని
వంద వంద కోట్లు రెమ్యూనరేషన్ తీసుకున్న ఒక
ఒక్కొక్క హీరో 100 కోట్లు.
ఆ,
నువ్వు ఎప్పుడోసారి పాయింట్ వేసావు కదా, ప్రశ్న వేసావు కదా.
అది.
ఇప్పుడు 100 100 కోట్లు రెమ్యునేషన్ తీసుకున్నటువంటి హీరో సినిమా లాస్ అయితే
ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు?
ఏలేదండి. ఏ హీరో ఇలా ఏ చూపండి అండి, ఎవరండి అప్పటిది కాదండి. ఇప్పుడు మాట్లాడండి, ఇప్పుడు మాట్లాడండి, ఇప్పుడు మాట్లాడండి అంటే, ఇప్పుడు మాట్లాడండి అంటే నాగార్జున అప్పుడు ఎప్పుడో కాదండి. ఇప్పుడు ఎవరి అన్న?
ప్రభాస్
ఏ మూవీకి ఇచ్చాడు? ఏ సినిమాకి ఇచ్చాడు
ఫ్లాప్ అయితే ఆ సినిమాకి ఇస్తారు.
అన్న? ప్రభాస్ ఫ్లాప్ అయిందంటే ఒకటి సాహో, సాహో అసలు లేదు.
ఎవరు కదా
ఇంకోటి రాధేశ్యామ్ అస్సలు లేదు.
రోడ్డున పడ్డారు.
కింగ్డమ్ అదో అరే ఎందుకు అయ్యా అదో.